Hi friends, welcome to my channel village brothers daily vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేమైతే ఊరు వెళ్దామని బయలుదేరి ఇక్కడ బస్ స్టాప్లో వెయిట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. అయితే ఎంతసేపు వెయిట్ చేసినా సరే బస్సు రాకపోయేటప్పటికి చాలా విసుగు వచ్చేస్తుంది. మేము పిల్లలతో కలిసి నుంచున్నాను. ఈ లోపల ఒక బెగ్గర ఆవిడ వచ్చిందనమాట దగ్గరికి. ఆవిడ వచ్చి వాళ్ళ అమ్మాయికి అయితే బట్టలు ఇవ్వమని అడుగుతుంది. సరే ఇప్పుడైతే నేను ఊరు వెళ్తున్నాను, వచ్చాక నీకు ఇస్తాను, మా ఇంటికి రా అనేసి చెప్తున్నాను. సరే అని ఆవిడ వెళ్ళిపోయింది. చాలాసేపు వెయిట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, బస్సు అయితే రావట్లేదు ఇంకాను. మంచి ఎండ టైము. మా పిల్లలైతే ఫ్రూట్ చూపించమ్మా, మన సబ్స్క్రైబర్స్కి ఊరు చూపించమ్మా అని అంటున్నారు. అవన్నీ చూపిస్తున్నారు వాళ్ళే. ఇంకా నా దగ్గర సెల్ తీసుకుని అవన్నీ చూపిస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, అది సిటీ అయితే కాదు ఫ్రెండ్స్, పల్లెటూరే. మా చిన్నోడు ఆటలు చూడండి. మా చిన్నోడిని అయితే అసలు ఆపలేకపోతున్నారు. వాళ్ళ అన్నయ్యల దగ్గర నుంచి ఎలాగైనా బయటకు వెళ్ళిపోవాలి, బయట ఆడేయాలి అనేసి వాడు చూస్తున్నాడు. ఈ లోపల బస్సులు వచ్చేస్తాయి అని, ఆటోలు తిరిగితే బస్సులు వస్తాయి అని మాకు భయం వేస్తుంది ఫ్రెండ్స్. మా చిన్నోడిని అయితే అసలు పట్టుకోలేకపోతున్నాము. సైకిల్ పట్టుకుంటున్నాడు, కింద పడుతున్నాడు, లెగుస్తున్నాడు, ఏదో ఒక దెబ్బ తగిలించుకుంటూనే ఉంటున్నాడు. ఒక 2 అవర్స్ అయితే వెయిట్ చేసాం ఫ్రెండ్స్ బస్ స్టాప్లో. ఆ 2 అవర్స్ వాడిని ఆపడానికి అయితే మాకు చాలా ఇబ్బంది అయితే మామూలుగా పడలేదు వాడితో. బాగా ఆడుతున్నాడు, ఏడుస్తున్నాడు వాడు. చూడండి, ఆ స్తంభం పట్టుకొని గిరగిరా తిరుగుతున్నాడు, పడుతున్నాడు, బట్టలు మొత్తం మురుకు చేసేసుకుంటున్నాడు. వాడిని ఎంత ఆపినా ఆగట్లేదు ఫ్రెండ్స్. వాడు పడిపోతే వాళ్ళ చిన్నన్నయ్య దుమ్ము దులుపుతున్నాడు ఫ్రెండ్స్. పాపం ఇద్దరు ఇంకా అలా చూసుకుంటూ ఉంటారు వాళ్ళ తమ్ముడిని. వాడి కోపం వస్తే వాళ్ళని కూడా కొట్టేస్తాడు ఫ్రెండ్స్. చూడండి వాడు అల్లరి, ఏది వద్దంటే అదే చేస్తానంటాడు, మనం వెళ్ళొద్దంటే వెళ్తానంటాడు. చూడండి ఫ్రెండ్స్, వాడిని ఆపాలంటే చాలా కష్టం. వెళ్ళనివ్వకుండా ఆపేస్తున్నారని చూడండి ఫ్రెండ్స్. వాళ్ళ అన్నయ్యని తోసేస్తున్నాడు. వెళ్ళి.